Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. భారత రాజకీయాల్లో ప్రేమ, గౌరవం లేవన్న రాహుల్ గాంధీ. మణిపూర్లో మళ్లీ అశాంతి, కూకీ వర్గీయుడి హత్య. దేశంలో విద్వేష నేరాలు పెరగడంపై జమాత్ ఆందోళన. లారీని ఢీకొట్టిన Karnataka R T C bus. Hyderabad city police కమిషనర్గా వి సీవీ ఆనంద్. క్రమంగా సాధారణ స్థితికి చేరుకుంటున్న జైనూర్. హైదరాబాద్లో పెరిగిన ఇళ్ల ధరలు. భారత రాజకీయాల్లో ప్రేమ, గౌరవం, వినయం వంటివి ఇప్పుడు లేవని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అన్నారు. ప్రస్తుతం అమెరికా పర్యటనలో ఉన్న రాహుల్ టెక్సస్లోని ప్రవాసులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా బీజేపీ, RSS పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. భారతదేశం అంటే ఒక ఆలోచనని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నమ్ముతుందని విమర్శించారు. కానీ భారత్ అంటే భిన్న ఆలోచనలు తను తాము విశ్వసిస్తున్నట్లు చెప్పారు. అగ్రరాజ్యం అమెరికాలో మాదిరిగానే అందరికీ ప్రాతినిధ్యం ఉండాలని తాము కోరుకుంటున్నట్లు రాహుల్ తెలిపారు. కులం, మతం, భాష, సాంప్రదాయం, చరిత్రతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కలలు కనేందుకు అర్హులే అని అన్నారు. కానీ భారత్లో ఇప్పుడు ఆ పరిస్థితుల కోసం పోరాడాల్సి వస్తుందని రాహుల్ గాంధీ తెలిపారు. భారత ప్రధానమంత్రి రాజ్యాంగంపై దాడి చేస్తున్నారని ఆరోపించారు. ఈ విషయం మొన్నటి ఎన్నికలతో ప్రజలందరికీ అర్థమైందని వ్యాఖ్యానించారు. మా రాజకీయ వ్యవస్థలో ప్రేమ, గౌరవం, వినయం వంటివి లేవు. రాజకీయ నాయకులు కులమతాలు, భాషలు, రాష్ట్రాలకు అతీతంగా అందరినీ ప్రేమించాలి. కేవలం శక్తిమంతులమనే కాక భారత్ను నిర్మించేందుకు ప్రయత్నించే అందరినీ గౌరవించాలి. వీటన్నిటినీ రాజకీయాల్లో తిరిగి తీసుకొచ్చేందుకు నేను నిరంతరం పనిచేస్తున్నానని రాహుల్ గాంధీ వెల్లడించారు. లోక్సభలో బీజేపీ సొంతంగా మెజార్టీ సాధించడంలో విఫలమవ్వడాన్ని పరోక్షంగా ప్రస్తావిస్తూ బీజేపీ మన సాంప్రదాయంపై, మన భాషపై దాడి చేస్తుందని ప్రజలు అంటున్నారు. భారత రాజ్యాంగంపై దాడి చేస్తున్న వ్యక్తి మన మత సాంప్రదాయంపై కూడా దాడి చేస్తున్నాడని ఇప్పుడు అందరికీ అర్థమైందని రాహుల్ అన్నారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన కొద్ది నిమిషాల్లో భారతదేశంలో బీజేపీకి, ప్రధానమంత్రికి ఎవరూ భయపడడం లేదని అర్థమైందని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ప్రవాసులతో అన్నారు.
మణిపూర్లో అశాంతి కొనసాగుతుంది. తాజాగా ఇంఫాల్ వెస్ట్లోని మైటీ ఆధిపత్య ప్రాంతమైన సెక్మాయ్లో ఆదివారం రాత్రి పొరపాటున తన కారును ఆ ప్రాంతంలోకి వెళ్లినందుకు కూకీ వ్యక్తిని కొట్టి చంపారు. కూకీ ఆధిపత్యం ఉన్న కాంగ్పోక్పి జిల్లాలోని షరన్ వెంగులో నివసిస్తున్న లిమ్లాల్ మెట్ అనే వ్యక్తి రక్తపు మడుగులో శవమై కనిపించాడు. అతను మాజీ సైనికుడని కూకీ సంస్థ వర్గాలు తెలిపాయి. కాగా ఈ ఘటనను పోలీసులు ఇంకా ధృవీకరించాల్సి ఉంది. గత సంవత్సరం మేలో మైటీ కూకీ ఘర్షణ చెలరేగిన తర్వాత కూకీలు మైటీ ఆధిపత్యం ఉన్న ఇంఫాల్ లోయ జిల్లాల నుండి పారిపోయారు. మరోవంక కూకీ ఆధిపత్య జిల్లాలను మైతీలు విడిచిపెట్టారు. సెప్టెంబర్ ఒకటి నుంచి తాజా హింసకు సంబంధించి కూకీలపై చర్య తీసుకునేలా రాష్ట్రంలోని బీజేపీ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడానికి ఇంఫాల్ లోయలో మేటీ సంస్థలు ప్రభుత్వ కార్యాలయాలను మూసేయాలని ప్రకటించాయి. ఫలితంగా మణిపూర్ ప్రభుత్వం పాఠశాలను మూసివేసింది. ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా నేడు రేపు జరగాల్సిన మణిపూర్ విశ్వవిద్యాలయం అండర్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ పరీక్షలను వాయిదా వేస్తున్నట్లు యూనివర్సిటీ జారీ చేసిన నోటీసులో పేర్కొంది. పరీక్షల తాజా తేదీలను తర్వాత ప్రకటిస్తామని పేర్కొంది. శనివారం రాత్రి జిరిబామ్ జిల్లాలో సాయుధ గ్రూపుల మధ్య జరిగిన కాల్పుల్లో మరణించిన ఐదుగురిలో ముగ్గురు తిరుగుబాటు గ్రూపు కూకీ లిబరేషన్ ఆర్మీ సభ్యులను మణిపూర్ పోలీసులు ఆదివారం రాత్రి తెలిపారు. మరణించిన మరొకరు మైటీ తిరుగుబాటు గ్రూపుకు చెందిన వ్యక్తి. బిష్ణుపూర్ జిల్లాలో కూకీ తిరుగుబాటుదారులు మైటీ వృద్ధుడిని మోయిరాంగ్లో హత్య చేసిన కొన్ని గంటల తర్వాత జిరిబామ్లో ఐదుగురు వ్యక్తులు మరణించారు. ఈ దాడిలో తిరుగుబాటుదారులు రాకెట్ను ప్రయోగించారని పోలీసులు తెలిపారు. అయితే ఈ ఆరోపణలను కూకీస్ ఖండించారు. దేశంలో విద్వేషపూరిత నేరాల పెరుగుదలను జమాతే ఇస్లామీ హిందూ తీవ్రంగా ఖండించింది. ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలై వసల్లంపై, ఇస్లాంపై హిందూ మత ప్రబోధకుడు అవమానకరమైన వ్యాఖ్యలు చేయడం తగదని హితవు పలికింది. అస్సాంలోని బార్పేట జిల్లాకు చెందిన ఇరవై ఎనిమిది మంది బెంగాలీ ముస్లింలను అదుపులోకి తీసుకోవడాన్ని తప్పుపట్టింది. మరోవంక బుల్డోజర్ న్యాయంపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును జేఐహెచ్ స్వాగతించింది. దేశ రాజధానిలోని సంస్థ ప్రధాన కార్యాలయంలో మీడియాను ఉద్దేశించి Jamaat vice president professor Salim Engineer మాట్లాడుతూ ద్వేషపూరిత నేరాల పెరుగుదలపై నిరాశ వ్యక్తం చేశారు. త్రిపురలోని రాణీర్ బజార్లో ముస్లింలపై జరిగిన మతపరమైన దాడులతో సహా అనేక కలవరపెట్టే సంఘటనలను ఆయన హైలైట్ చేశారు. గొడ్డు మాంసం తిన్నారనే అనుమానంతో హర్యానాలోని చర్కీ దాద్రిలో వలస కార్మికుడిని కొట్టి చంపడం, ఫరీదాబాద్లో గోరక్షకుల చేతిలో పంతొమ్మిదేళ్ల ఆర్యన్ మిశ్రా హత్య, ఛత్రపతి శంభాజీనగర్లోని పూలంబ్రి తహసీల్లో నజీర్ ఖాన్ దారుణ హత్య, దులే సిఎస్ఎంటీ ఎక్స్ప్రెస్లో డెబ్బై రెండేళ్ల అజీ అఫ్రష్ మనియర్పై దాడిని ఆయన మీడియాతో ప్రస్తావించారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న వందలాది ద్వేషపూరిత నేరాల్లో ఈ కేసులు కేవలం కొంత భాగాన్ని మాత్రమే సూచిస్తాయని ప్రొఫెసర్ సలీం నొక్కి చెప్పారు. ఈ ద్వేషపూరిత నేరాలకు పాల్పడే సంఘ వ్యతిరేక శక్తులు, గోరక్షక బృందాలు ముస్లిం సమాజాన్ని లక్ష్యంగా చేసుకుంటున్నారని, వారికి పోలీసులు, రాజకీయ నేతల మద్దతు ఉందని ఆయన విమర్శించారు. ఈ సంఘటనలపై ప్రభుత్వం మౌనంగా ఉండడం తగదని ప్రొఫెసర్ సలీం ఇంజనీర్ అన్నారు. ప్రభుత్వ విధులను గుర్తు చేయడానికి, దేశంలో శాంతి భద్రతలను పునరుద్ధరించడానికి మీడియా కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. అస్సాంలో ఇరవై ఎనిమిది మంది బెంగాలీ ముస్లింలను నిర్బంధించడాన్ని జేఐహెచ్ జాతీయ కార్యదర్శి షఫీ మదాని తీవ్రంగా ఖండించారు. ఈ ముస్లింలను ఫారినర్ ట్రిబ్యునల్ విదేశీయులుగా ప్రకటించి ట్రాన్సిట్ క్యాంపులకు పంపింది. ఈ చర్య వివక్షతో కూడుకున్నదని, అమానవీయమని అన్నారు. వారిని విదేశీయులుగా ప్రకటించి నిర్బంధించడంలో చట్టబద్ధమైన ప్రక్రియను పాటించలేదని, ఇది వారి ప్రాథమిక హక్కులకు తీవ్ర విఘాతం కలిగిస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సదాశివపేట మండలం మద్దికుంట వద్ద ఈరోజు ఉదయం కర్ణాటక ఆర్టీసీ బస్సు లారీని ఢీకొనడంతో అందులో ప్రయాణిస్తున్న పలువురు ప్రయాణికులకు గాయాలయ్యాయి. వివరాల్లోకి వెళ్తే కర్ణాటక చెందిన ఆర్టీసీ బస్సు జహీరాబాద్ నుంచి హైదరాబాద్ వైపు వెళ్తుండగా అదుపు తప్పి వెనక నుంచి లారీని ఢీకొట్టింది. ప్రమాద సమయంలో బస్సులో ముప్పై మంది ప్రయాణికులు ఉండగా ఇరవై ఐదు మంది గాయాలయ్యాయి. గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను చికిత్స కోసం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. యాక్సిడెంట్ కారణంగా హైవేపై భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగి ట్రాఫిక్ను క్లియర్ చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కాగా బస్సును నిర్లక్ష్యంగా నడిపి లారీని వెనుక నుంచి ఢీకొట్టారని, ఈ దుర్ఘటనకు బస్సు డ్రైవర్దే బాధ్యత అని ప్రయాణికులు ఆరోపించారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం సదాశివపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం మెరుగైన చికిత్స కొరకు వారిని పలు ప్రైవేటు ఆసుపత్రులకు తీసుకెళ్లారు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా సివి ఆనంద్ మరోసారి నియమితులయ్యారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇంతవరకు నగర్ కొత్వాల్గా ఉన్న కె శ్రీనివాసరెడ్డిని బదిలీ చేసి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ జనరల్గా నియమించింది. కాగా హైదరాబాద్ కమిషనర్గా సివి ఆనంద్ నియమితులవ్వడం ఇది రెండోసారి. రెండు వేల ఇరవై డిసెంబర్లో అదనపు డీజీపీ హోదాలో హైదరాబాద్ కమిషనర్గా నియమితులై రెండేళ్లు పనిచేశారు. రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల వరకు హైదరాబాద్ సిపిగా ఉండి గత ఏడాది డిసెంబర్లో బదిలీపై ఏసీబీ డీజీగా వెళ్లారు. ఏసీబీలో సివి ఆనంద్ దూకుడు మామూలుగా లేదు. కేవలం ఎనిమిది నెలల్లో ఎనభై ఐదు మంది ప్రభుత్వ ఉద్యోగులు ట్రాప్ చేసి పట్టించారు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఇదే అధికం. ఇందులో ఎక్కువ కేసులు రెవెన్యూవే కావడం విశేషం. ఎనిమిది నెలల కాలంలో మొత్తం నూట తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. వీరిలో ఎనభై ఐదు మంది ప్రభుత్వ ఉద్యోగులు, ఇరవై నాలుగు మంది ప్రైవేటు వ్యక్తులు ఉన్నారు. మరో నూట మూడు కేసులకు సంబంధించి దర్యాప్తు పూర్తి చేసి రెండు వందల ఎనభై మంది అక్రమార్కులపై ప్రభుత్వానికి నివేదిక అందించారు. గతంలో ట్రాఫిక్ లా అండ్ ఆర్డర్పై తనదైన మార్కు చూపించారు సివి ఆనంద్. కాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొదటిసారి డీజీపీ ర్యాంకు అధికారికి హైదరాబాద్ సిపి బాధ్యతను అప్పగించడం గమనార్హం. హింసాత్మక ఘటనలతో ఉద్రిక్తంగా మారిన జైనూరులో పరిస్థితులు క్రమంగా సాధారణ స్థితికి చేరుకుంటున్నాయి. నూట నలభై నాలుగు సెక్షన్ సడలించడంతో నిత్యావసర సరుకులు కొనుగోలు చేసేందుకు ప్రజలు వీధుల్లోకి వచ్చారు. రైతులు పొలాలకు వెళ్లి వ్యవసాయ పనులు చేపట్టారు. ఉదయం ఎనిమిది నుండి పదకొండు గంటల వరకు, సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల వరకు సడలింపు ఇచ్చారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పట్టణ కూడళ్లు, ప్రార్థనా స్థలాల వద్ద పోలీసులను మోహరించారు. జైనూరు హింసాత్మక ఘటనల నేపథ్యంలో ఎలాంటి తప్పుడు ప్రచారాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యగా జిల్లా వ్యాప్తంగా నిలిపివేసిన ఇంటర్నెట్ సేవలను శనివారం సాయంత్రం పునరుద్ధరించారు. ఇంకా జిల్లాలోని జైనూరు, సిర్పూరు, you Lingapur, Kerameri, Wankidi, Tiryani మండలాలలో ముందు జాగ్రత్త చర్యగా ఇంటర్నెట్ సేవలు నిలిపివేసి ఉంచారు. ఇంటర్నెట్ సేవల పునరుద్ధరణతో కొన్ని రోజులుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఇదిలా ఉండగా ఆందోళనకారులు తగులబెట్టిన దాదాపు నూట ఇరవై దుకాణాల శిథిలాలను పోలీసులు తొలగించారు. సుమారు ఇరవై కోట్ల మేర ఆస్తి నష్టం జరిగినట్లు అంచనా. దేవగూడ గ్రామానికి చెందిన గిరిజన మహిళపై అత్యాచారం చేసి హత్య చేసేందుకు ప్రయత్నించిన ఆటోరిక్షా డ్రైవర్పై ఇప్పటికే కేసులు నమోదు చేశారు. కాగా బాధితురాలు హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది.
హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మార్కెట్ దూసుకుపోతుంది. కోవిడ్ తర్వాత అంటే గత నాలుగేళ్లలో హైదరాబాద్లో ఇళ్ల ధరలు ఎనభై శాతం మేర పెరిగాయి. ఈ విషయాన్ని ప్రముఖ real estate consultant company Magic Bricks వెల్లడించింది. ఇళ్ల ధరల పెరుగుదలకు సంబంధించి ఒక నివేదిక విడుదల చేసింది. దేశం మొత్తం మీద చూస్తే స్థిరాస్తి ధరల్లో ఎక్కువ పెరుగుదల హైదరాబాద్లోనే నమోదైందని మ్యాజిక్ బ్రిక్స్ పేర్కొంది. దేశంలోని పది ముఖ్య నగరాల్లో ఇళ్ల ధరలకు సంబంధించి ఈ సంస్థ విశ్లేషించి రిపోర్ట్ రూపొందించింది. ఇది భారతదేశ రియల్ ఎస్టేట్ మార్కెట్లో విస్తృతమైన పెరుగుదలకు అద్దం పడుతుంది. ఇళ్ల ధరలు అనూహ్యంగా పెరిగినప్పటికీ అదే స్థాయిలో ప్రజల ఆదాయాలు మాత్రం పెరగకపోవడంతో ఇంటి కొనుగోలు కోసం చేసిన రుణాలకు నెలవారీ ఈఎంఐ భారం అధికమవుతుందని మ్యాజిక్ బ్రిక్స్ సంస్థ వివరించింది. రెండు వేల ఇరవైలో దేశంలో నెలవారీ ఆదాయం నుంచి ఇంటి లోన్ కోసం చెల్లిస్తున్న ఈఎంఐ వాటా నలభై ఆరు శాతం ఉండగా ఇప్పుడు అది అరవై ఒక శాతానికి పెరిగింది. అంటే నెల జీతంలో అరవై ఒక శాతం వరకు ఈఎంఐలకే పోతుందని తేల్చింది. ఈ లెక్కన ఇళ్ల కొనుగోలుదారులపై ఈఎంఐ భారం పెరిగిందని ప్రముఖ రియల్ ఎస్టేట్ కన్సల్టెంట్ కంపెనీ తన నివేదికలో వెల్లడించింది. ఈఎంఐ భారం గృహ కొనుగోలుదారులపై ఆర్థిక ఒత్తిడిని పెంచుతుందని అధ్యయనం పేర్కొంది. కాగా ముంబై మెట్రోపాలిటన్ రీజియన్, ఢిల్లీ, హైదరాబాద్లు ఈ ధోరణి ద్వారా ఎక్కువగా ప్రభావితమయ్యాయి. అయితే అహ్మదాబాద్, చెన్నై, కోల్కతా కొంత తక్కువ బడ్జెట్తో వినియోగదారులను ఆకర్షిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ గృహ నిర్మాణాలు పెరిగితే ధరల్లో కొంత తరుగుదల కనిపించవచ్చు. కాబట్టి మార్కెట్ త్వరలో స్థిరపడవచ్చని నివేదిక సూచిస్తుంది. వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.